వడ్డీ వ్యాపారి. రంగాపురంలోని భూషయ్య పెద్ద వడ్డీ వ్యాపారి. వడ్డీ వ్యాపారం లాభసాటిగా సాగాలంటే దయాదాక్షిణ్యాలు పాటించని కఠిన ప్రవర్తన అవసరం అన్న నమ్మకం కలవాడు. భూషయ్య ఉండేది రంగాపురం అయినప్పటికీ పక్కనే ఉన్న పట్నంలోనే ఆయన వ్యాపారం చక్కగా సాగుతున్నది. ఒకనాడు భూషయ్య పట్నం వెళ్ళి ఐదారుగురు దగ్గర రావాల్సిన పదివేల రూపాయలు వసూలు చేసుకుని గ్రామానికి తిరుగు ప్రయాణం అయ్యాడు. బాగా చీకటి పడడంతో రంగాపురం వెళ్లే బాడుగబళ్ళేమీ దొరకలేదు. ఇక చేసేది లేక ఆయన కాలినడకన బయలుదేరాడు. భూషయ్య చీకటిలో ఎగుడుదిగుడుగా ఉన్న బల్లబాటలో జాగ్రత్తగా నడుస్తూ దుస్తుల్లో దాచుకున్న డబ్బు సంచిని ఒకసారి తడిమి చూసుకున్నాడు. సరిగ్గా ఆ సమయానికే ఆయనకొక సంగతి గుర్తుకు రావడంతో హడలిపోయాడు. ఆ చుట్టుపక్కల పేరు మోసిన గజ దొంగ వీరమల్లు వారం కిందటే జైలు నుంచి విడుదలై తిరిగి వచ్చాడు. వాడుండేది రంగాపురం సమీపాన గల గూడెంలోనే. తాను పట్నం నుంచి డబ్బుతో తిరిగి వస్తున్నట్లు పసికడితే ఆ డబ్బుతో పాటు తన ప్రాణాలు కూడా వాడు తీయవచ్చు. ఇలాంటి భయంతో భూషయ్య మరికొంత దూరం నడిచేసరికి వెనక నుంచి ఎవరు బాబూ అన్న కంఠస్వరం వినిపించింది. అది వింటూనే భూషయ్య అదిరిపడి వెనక్కు తిరిగి చూశాడు. చీకటిలో ఒక ఆజానుబాహుడైన వ్యక్తి తనకేసి రావడం ఆయనకు లీలగా కనిపించింది. ఎవడు వీడు? గజదొంగ వీరమల్లు కాదు కదా అనుకున్నాడు భూషయ్య భయంతో వణికిపోతూ. అంతలో ఆ వ్యక్తి ఆయనను సమీపించి ఎడం భుజం మీద ఉన్న గడ్డ పలుకును కుడి భుజానికి మార్చుకుంటూ, బాబు మీరా? నేను భీమయ్యను, పొలం నుంచి వస్తున్నాను అన్నాడు. దానితో ప్రాణం కుదుటపడిన భూషయ్య, ఉదయం నుంచి పట్నంలో డబ్బు రావాల్సిన వాళ్ళ ఇళ్ళన్నీ తిరిగాను. శ్రమ తప్ప ఒక్క దమ్మడి వసూలు కాలేదు. మన గ్రామానికి బయలుదేరేసరికే చీకటి పడిపోయింది అన్నాడు. ఇద్దరూ కలిసి కొంత దూరం నడిచాక బాటకు అడ్డుగా ఉన్న ఒక చిన్న కాలువ దాటవలసి వచ్చింది. భూషయ్య కాలువలో దిగుతూనే అక్కడ ఉన్న బురదలో కాలు జారి తూలి ముందుకు పడబోయాడు. అయితే భీమయ్య ఆయన భుజం పట్టుకుని పడకుండా ఆపాడు. అంతలో కాలువ అవతల గట్టు నుంచి ఎవరు వాళ్ళు అన్న భీకరమైన గొంతు వినిపించింది. ఆ ప్రశ్నించిన వాడు గజదొంగ వీరమల్లని గ్రహించిన భూషయ్య గజగజలాడిపోతూ భీమయ్య చెవిలో, నీతో చిన్న అబద్ధం చెప్పాను భీమయ్య. ఇవాళ వసూలైన పదివేల రూపాయలు ఈ సంచిలో ఉన్నవి, నీ దగ్గర దాయి అంటూ డబ్బు సంచిని భీమయ్యకిచ్చాడు. భీమయ్య భూషయ్యకు భయపడవద్దని ధైర్యం చెప్పి ఆయనతో పాటు కాలవ దాటి ఒడ్డు చేరాడు. ఆ వెంటనే వీరమల్లు భూషయ్యను సమీపించి ఆయన దుస్తుల్లో అంతా వెతికి చూసి డబ్బేమీ కనబడకపోయేసరికి ఇందులో ఏదో మోసం ఉన్నది, దగ్గర చిల్లి గవ్వైనా లేకుండా ఎవడైనా ప్రయాణం చేస్తాడా అంటూ భూషయ్య గొంతు పట్టుకున్నాడు.
భూషయ్య విలవిల్లాడిపోతూ భీమయ్య రక్షించు రక్షించు అని అరిచాడు. అప్పుడు భీమయ్య, ఒరే నువ్వు గజదొంగ వీరమల్లు అని నాకు తెలుసు, నేను రంగాపురం భీమయ్యను అంటూ పలుగును రెండు చేతులతో గట్టిగా ఒడిసి పట్టుకుని వీరమల్లుకేసి ఒక్కడుగు వేశాడు. మరుక్షణం వీరమల్లు భూషయ్యను వదిలి అక్కడి నుంచి పారిపోయాడు. ఆ తర్వాత భీమయ్య భూషయ్యకు తోడుగా ఇంటి వరకు వెళ్ళి తన దగ్గర ఉన్న డబ్బు సంచిని ఆయనకిచ్చేశాడు. నెల రోజులు గడిచాక ఒకనాడు వీరమల్లు భూషయ్య వద్దకు వెళ్ళి అమాయకంగా ముఖం పెట్టి, బాబూ మీ వల్ల ఒక చిన్న సాయం కావాలి అన్నాడు. భూషయ్య లోపల భయపడుతూనే పైకి బింకంగా, సాయమా, ఏమిటది అని అడిగాడు. మా అమ్మాయికి పెళ్లి సంబంధం కుదిరింది. మీ బోటి పెద్దల్ని నమ్ముకునే అందుకు ఒప్పుకున్నాను. వెయ్యి రూపాయలు ఇచ్చారంటే ఆరు నెలల్లో తిరిగి ఇచ్చేస్తాను అన్నాడు వీరమల్లు. డబ్బు ఇస్తే రాదేమో, ఇవ్వకపోతే గొడవ చేస్తాడేమో అని భూషయ్య కొంచెం సేపు ఆలోచించి చివరకు వాడికి వెయ్యి రూపాయలు ఇచ్చి పంపాడు. వీరమల్లు వెళ్ళిన కొంతసేపటికి భీమయ్య వచ్చి బాబుగారు అంటూ చేతులు జోడించి ఏదో చెప్పబోయేంతలో భూషయ్య, సంగతి ఏమిటి భీమయ్య అని ప్రశ్నించాడు. నా భార్యకు జబ్బు చేసింది బాబు, వారం రోజులుగా మంచం దిగడం లేదు. వైద్యం కోసం పట్నం తీసుకుపోవాలనుకుంటున్నాను. తమర్ని దైవంలా నమ్ముకుని వచ్చాను. ఒక్క వంద రూపాయలు అప్పుగా ఇచ్చారంటే వడ్డీతో సహా చెల్లించుకుంటాను అన్నాడు భీమయ్య. అది వింటూనే భూషయ్య ముఖం రంగు మారింది. అంతకుముందు వీరమల్లుకిచ్చిన వెయ్యి రూపాయలు గుర్తుకు రావడంతో విసుగ్గా, నా ఇంట్లో డబ్బులు ఏమన్నా రాసుగా పోసున్నాయా అడిగిన వాడికల్లా ఇవ్వటానికి? గంటకు ముందు ఆ వీరమల్లు వచ్చి కూతురు పెళ్ళని చెప్పి వెయ్యి రూపాయలు పట్టుకుపోయాడు. ఇప్పుడు నువ్వు తగలడ్డావు అన్నాడు. మరేం మాట్లాడలేక భీమయ్య దిగులుగా, అంతా తమ దయ బాబు అన్నాడు. చూడు భీమయ్య, ఉన్నమాట అంటున్నందుకు కోపం తెచ్చుకోకు. వీరమల్లుకు అప్పు ఇచ్చానంటే వాడికి ఎవరి ఇల్లు కొల్లగొట్టైనా నా అప్పు తీర్చే శక్తి ఉన్నది. మరి నీ వల్లేమవుతుంది చెప్పు? రెక్కాడితే గాని డొక్కాడని కూలివాడివి. కావాలంటే ఇదిగో పది రూపాయలు తీసుకుపో, నాకు తిరిగి ఇవ్వనవసరం లేదు అన్నాడు భూషయ్య. భీమయ్య ఆ పది రూపాయలు తీసుకోకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రెండు నెలలు గడిచాయి. ఒకనాటి రాత్రి భూషయ్య ఇంట్లో దొంగతనం జరిగింది. విలువైన బంగారు నగలతో పాటు పాతిక వేల రూపాయల రొక్కం దొంగల పాలైందని ఊరు ఊరంతా చెప్పుకున్నారు.
ఇది జరిగిన వారం రోజుల తర్వాత భీమయ్య పంటకాలవ నుంచి పొలానికి నీరు పెడుతూ ఉండగా గజదొంగ వీరమల్లు అక్కడికి వచ్చి చిన్నగా నవ్వుతూ, రంగాపురం భీమయ్యవు నువ్వేనా అని అడిగాడు. ఆ సమయంలో వీరమల్లు అక్కడికి ఎందుకు వచ్చాడో అర్థం కాక భీమయ్య, అవును, ఆ భీమయ్యను నేనే, నువ్వెవరైంది కూడా నాకు తెలుసు, ఇంతకు వచ్చిన పనేమిటి అని అడిగాడు. ఆ మధ్య చక్రవడ్డీల భూషయ్య దగ్గరకు నువ్వు అప్పుకెళ్ళావు కదా, పని కాలేదవునా? ఇదిగో ఇప్పుడు నీకు ఈ సంచి ఇస్తున్నాను, ఇందులో రెండు వందలున్నవి. ఈ డబ్బు ఒకప్పుడు ఆ భూషయ్యదే కనుక పుణ్యం కూడా ఆయనకే దక్కుతుంది అంటూ భీమయ్య ఏదో అనబోయే లోపలే సంచిని చేనుగట్టి మీద ఉంచి వీరమల్లు చకచకా పట్నం దారి పట్టాడు. భీమయ్య ఆ సంచి తీసుకుని తిన్నగా భూషయ్య ఇంటికి వచ్చి ఆయనకు జరిగిందంతా చెప్పి, బాబూ, వీరమల్లు ఈ సంచిలో రెండు వందల రూపాయలున్నాయని చెప్పాడు, నేను లెక్క పెట్టలేదు అంటూ డబ్బు సంచిని ఆయనకివ్వబోయాడు. అయితే భూషయ్య ఆ సంచి తీసుకోకుండా, నన్ను క్షమించరా భీమయ్య, వీరమల్లు వేరెవరి ఇల్లో కొల్లగొట్టైనా నా బాకీ తీర్చగలడని ఆ రోజు నీతో అన్నాను. ఆఖరికి వాడో నా ఇంటినే దోచుకుపోయాడు. ఉపకారం చేసిన నీకు సాయపడకపోగా అవమానకరంగా మాట్లాడాను. నాకు తగిన శిక్షే పడింది. ఆ డబ్బు నువ్వే ఉంచుకో, దాన్ని ఆ రాత్రి నన్ను కాపాడినందుకు నీకు కృతజ్ఞతగా ఇస్తున్నది, కాదనకు అన్నాడు పై పంచెతో కళ్ళు తుడుచుకుంటూ. భీమయ్య చేతులు జోడించి ఆయనకి నమస్కరించి తన ఇంటికేసి వెళ్ళాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.